శ్రీమచ్చంకర భగవత్పాద విరచిత శ్రీ దక్షిణామూర్తి స్తవం నాలుగవ శ్లోకం భావయుక్తంగా సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. అపార కారుణ్య సుధాతరంగైరపాంగపాతైరవలోకయంతం కఠోర సంసార నిదాఘ తప్తాన్మునీనహం నౌమి గురుం గురూణాం. తీవ్రమైన సంసారమనడి గ్రీష్మముచే తపింపచేయబడిన మహర్షులను అంతయు అంతము లేని కరుణామృత లహరులైన క్రీగంటి ప్రసారములతో చూచుచున్నట్టి గురువులకు కూడా గురువగు ఆ దక్షిణామూర్తి స్వామిని నేను స్తుతించుచున్నాను అని ఆ దక్షిణామూర్తిని గురువునాం గురువుగా మనకు సాక్షాత్కరింపచేశారు శంకరులు. మీరు సేవించండి ఆ గురువును.